యోగ వాసిష్టం కథల్లో మనం పరమార్థ తత్వ శంకలో రాముల వారు ఇంకా ప్రశ్నలు అడుగుతున్నారు. ఆ ప్రశ్నలకి ఏమి సమాధానం చెబుతారో వశిష్ఠుల వారు విందాం. రాముల వారు ఏమని అడుగుతున్నారంటే, ఓ భగవానుడా, జీవులు పెక్కురా లేక ఒక్కడా? పెక్కుమంది ఉన్న వారు అనంత స్వరూపులా? ఈ జీవులందరూ ఎక్కడి నుండి వస్తున్నారు? ఈ విషయాలను నాకు ముందే చెప్పి ఉన్నారు, కానీ ఇంకా వాటి గురించి విశేషంగా తెలియచేయండి అన్నారు. అంటే ఒక్కడా చాలామంది జీవులు, అంతము లేనటువంటి స్వరూపాలు ఇవి. వీటికి ఏమైనా అంతముందా లేదు? అనంత స్వరూపులా అని అడిగాడు కదా. ఎక్కడి నుంచి వస్తున్నారు ఈ జీవులందరూ, ఎక్కడికి వెళుతున్నారు అని కూడా అడిగాడు కదా. ఇదివరకు ఒకసారి చెప్పారు మీరు, అయినా సరే నాకు ఇంకా విశేషంగా చెప్పండి, బాగా మనసులో దృఢపడటానికి అన్నాడు అనమాట రాముల వారు. ఇప్పుడు వశిష్ఠుల వారు అంటున్నారు, ఓ రామ, జీవుడు ఒక్కడు కూడా లేడు, జీవుడే లేడు అసలు అక్కడ. ఒక్కడా పెక్కురా అనే మాట ఇంకెక్కడి నుంచి వస్తుంది అసలు? కుందేటి కొమ్మును చేత ధరించి ఒకడు పోతున్నాడు అనే వాక్యంలాగా ఉందన్నమాట, జీవుడు ఒక్కడా పెక్కురా అని అంటే. నీ ప్రశ్న అలా ఉంది ఓ రామ. జీవుడు ప్రతిభాసే అంటే ప్రతిబింబించటమే ఇది అంతే. అద్దంలో జీవుడు, అద్దంలో పది మంది కనపడ్డారు అనుకోండి, కొన్ని అద్దాలు ఉంటాయి. మనం అద్దాల మేడలోకి వెళ్తే రకరకాల అద్దాలు పెడతారు కదా అక్కడ. ఒక అద్దంలోనే మన బొమ్మ చిన్నదిగాను, మన బొమ్మ పెద్దదిగాను, మనమే ఒక పది రూపాయలు ఉన్నట్టు కనపడుతుంటాయి కదా అద్దాల్లో. అలాంటి అద్దాలు మీరు మరి చూశారో లేదో కానీ అలాంటి అద్దాలు కూడా ఉంటాయి. లేకపోతే చిన్న చిన్న గుండ్రంగా అద్దాలు ఒక ఇరవై అక్కడ పెట్టి ఎదురుగా మనం చూసామనుకోండి, ఇరవై ఏట్లోనూ మనమే కనపడతాం ఇరవై బొమ్మలుగా. కాబట్టి ఇది అంతా ప్రతిభాస. ఆ ప్రతిభాస అంటే ప్రతిఫలించటమే అంతే. అంటే బ్రహ్మే ప్రతిఫలిస్తున్నాడు అన్నమాట ఎన్ని రకాలుగా. తోడే తోచేవాడే అంటే అలా పది రూపాయలుగా అద్దాల్లో మనం ఎలా కనపడుతుంటామే అంతేకాని నిజంగా ఉన్నవాడు కాదు అక్కడ. నిజంగా బొమ్మలు అన్ని అన్ని రూపాలు ఉన్నాయి అక్కడ లేవు, మన రూపమే అన్ని రూపాల్లో కనపడతాయి అందుగా. అదంతా మనం మనకు తెలుసు కాబట్టి అద్దంలో ఊరినే మనకు కనపడుతున్నాం, అలా ఇది వాస్తవం కాదని మనకు తెలుసు. అట్లాగే ఇక్కడ ఇది కూడా నిజంగా ఉన్నవాడు కాదు, అదంతా కూడా ఆ ప్రతిభాసే అన్నమాట. ఇక శుద్ధము అంటే బ్రహ్మ యొక్క లక్షణం చెప్తున్నాడు ఇక్కడ. ఎలాంటి వాడు? శుద్ధమైనటువంటి వాడు, సర్వవ్యాపకమైనటువంటి వాడు. అందుకనే విశ్వం విష్ణుర్, మొట్టమొదటి విశ్వ విష్ణు సహస్రంలో విశ్వమంతా విష్ణువే, విశ్వం విష్ణు అనే ఆ రెండు పద ఆ రెండు మాటల్లోనే మొత్తం చెప్పేశారు సారాంశం. దాన్నే తర్వాత సహస్రనామాల రూపంలో చెప్పారు.
కాబట్టి విశ్వమంతా విష్ణువే, విష్ణువే విశ్వం అని. అలాగా ఆయన శుద్ధమైనటువంటి వాడు, సర్వవ్యాపకమైనటువంటి వాడు, పవిత్రమైనటువంటి వాడు. అలాంటి ఒకే ఒక్క బ్రహ్మ వస్తువు కాక మరొక పదార్థం అంటూ ఏమీ లేదు. విశ్వమంతా విష్ణు అనే విశ్వ విష్ణు సహస్రంలో చెప్పినట్టుగానే ఇదంతా ఆ విష్ణుమయమే, లేకపోతే బ్రహ్మమయమే, ఇంకో పదార్థం అంటూ ఏమీ లేదు. అది సర్వశక్తివంతం కాబట్టి దాని యందే అన్ని కల్పనా శక్తులు ఉన్నాయి. ఇంకా ఆ కల్పన ఏమిటంటే ఇక్కడ జీవుడుగా, బుద్ధిగా, క్రియగా, స్పందనగా, మనస్సుగా, ద్వైత భావంగా, ఇన్ని భావ ఇన్ని రకాలుగా ఆ ఉన్నదొక్కటే దిగి వచ్చిందనమాట బ్రహ్మ సత్తా ఇదంతా. ఇవన్నీ దేనివల్ల తోస్తున్నాయంటే జ్ఞానం వల్లనే తోస్తున్నాయి. అసలైన అస్తిత్వం ఒక్క బ్రహ్మంలోనే ఉంది. అంటే దారు వృక్షంలో, దొంగలో, అలాగే స్తంభంలో, రాతి స్తంభంలో అన్ని రకాల బొమ్మలు ఉన్నట్టుగానే అవన్నీ చిత్రకారుడు ఆ పైన అనవసరమైన భాగాన్ని తొలగిస్తే అక్కడ మనకు కనపడతాయి బొమ్మలు, అంతే. అలా అందులోనే వీమిడి ఉన్న అట్టగే ఇవన్నీ కూడా జీవుడు, బుద్ధి, క్రియ, స్పందన, మనస్సు, ద్వైత భావం, నీవు, నీవు, నేను అనే భావం మనం ఇవన్నీ కూడా అందులోనే ఉన్నాయి, బ్రహ్మసత్తాలోనే, అందులోనే ఉన్నట్టుగా మనకు తోసు. అసలైన అస్తిత్వం ఒక బ్రహ్మంలోనే ఉంది. అంటే ఈ బ్రహ్మం లేకపోతే అక్కడ ఏది ఉండదు అనమాట. ఇక్కడ ఇతర ఇతర పదార్థాలన్నిటికీ ఉండటం అనేది ఈ బ్రహ్మము వల్లనే కలుగుతుంది. అంటే మనిషి చనిపోయాడు అంటున్నాం అంటే అందులో చైతన్యం వెళ్ళిపోయింది ఆ బ్రహ్మం, అంతే కదా. కాబట్టి అస్తిత్వం ఒక బ్రహ్మంలోనే ఉంది, ఇతర పదార్థాలన్నింటిలోనూ లేదు. ఈ బ్రహ్మం అనేది ఉండటం వల్ల వీటన్నిటికీ కూడా అస్తిత్వం ఏర్పడింది. దీపపు వెలుతురు చేత చీకటి నశిస్తుంది కదా, కానీ చీకటి అంటే మనం ఏం చెప్పలేము, దాని స్వరూపం ఏంటో. అలాగే జ్ఞానం వల్ల అజ్ఞానం నశిస్తుంది, కానీ అజ్ఞానం యొక్క స్వరూపాన్ని మాత్రం మనం గ్రహించలేము. అంటే అంతే, చీకటిని చెప్పగలమా, ఎలా ఉంటుందని చీకటిని చెప్పలేము, అంటే అజ్ఞానం కూడా అంతే. అందువల్ల సారాంశం ఏమిటి అంటే బ్రహ్మమే జీవాత్మ. ఆయన జీవుడు ఒక్కడా, అనేక మంది, అనంతమైన జీవ అని అడిగాడు కదా. దానికి ఏమన్నారంటే చివరికి ఏమీ లేదయ్యా, బ్రహ్మమే ఇదంతాను అని చెప్పారనమాట వశిష్ఠుల వారు. ఇక అప్పుడు రాముల వారు ఇంకో ప్రశ్న అడుగుతున్నారు. అయితే స్వామి గురుదేవా, నాకేమర్థమైందంటే మీరు చెప్పిన దాన్ని బట్టి జీవ సమిష్టియే మహాజీవుడు అవుతున్నాడు అని. మనం కూడా ఈ బ్రహ్మాండ పంచీకరణలో జీవేశ్వర జగదుత్పత్తి చక్రంలో ఈ ఈ సృష్టి మన మన శరీరాలు చెప్పుకుంటాం కదా, మన శరీర వ్యక్తిగత శరీరం ఏంటి? సూక్ష్మ స్థూల శరీరము, సూక్ష్మ శరీరము, కారణ శరీరము, మహాకారణ శరీరము మనకున్నాయని చెప్పుకుంటాం కదా. అలాగే మరి బ్రహ్మకు వచ్చేటప్పటికి ఏమవుతుంది? విరాట్ రూప ఇవన్నీ కలిపి ఏమవుతుంది? విరాట్ రూప స్థూల శరీరం, విరాట్ పురుష స్థూల శరీరం అని చెప్పుకుంటాం.
విరాట్ పురుష,
అలాగే హిరణ్య గర్భ సూక్ష్మ శరీరం, ఈ మన సూక్ష్మ శరీరాలన్నీ కలిసి ఆ పరమాత్మకి ఒక హిరణ్య గర్భ సూక్ష్మ శరీరము అని చెప్పుకుంటాం.
హిరణ్య
అలాగే అవ్యాకృత మన కారణ శరీరాలన్నీ కలిపి ఆ పరబ్రహ్మ అవ్యాకృత కారణ శరీరం అని చెప్పుకుంటాం. ఇక మహాకారణ శరీరానికి ఏమో స్వరాట్ మహాకారణ శరీరం అంటే మన మహాకారణ శరీరాలన్నీ కలిసి ఆ పరమాత్మకి మహా ఆ విరాట్ స్వరాట్ మహాకారణ శరీరం అని చెప్పుకున్నాం కదా. అలాగే ఇక్కడ ఏమని చెప్తున్నాడు? జీవ సమిష్టి మహాజీవుడు అవుతున్నాడు కాబట్టి అతనికి అంగభూతంగా అనేక మంది జీవులు ఉన్నారు ఆయన చెప్పిన దాన్ని బట్టి ఈయన అడుగుతూ కొంత తెలుసుకున్నట్టుగా ఉండి ఆ తర్వాత ప్రశ్న అడుగుతున్నాడు. ఇంకా ఏమన్నాడు? మీకు చెప్పిన దాన్ని బట్టి నాకు ఏమర్థం, జీవ సమిష్టే మహాజీవుడు అవుతున్నాడు, బాగానే ఉంది. అతనికి అంగభూతంగా అనేక మంది జీవులు ఉన్నారు, బాగానే ఉంది. అంటే ఒక రాజుగారికి అనేక మంది అనేక పనులు చేయటానికి చుట్టూ ఉంటారు సేవకుల. అందులో ఒక వ్యష్టి జీవునికి ఏదైనా ఇచ్చ జనిస్తే అందరికీ మరి అటువంటి ఇచ్చే కలుగుతుందా? మరి అంతా ఆయనే దిగి వచ్చాడు కదా. అంటే అందులో దిగి వచ్చిన వాళ్ళలో ఒక ఆయనకి ఏ కోరిక కలిగితే మిగతా వాళ్ళకి అదే కోరిక కలుగుతుందా? జీవులకు పరస్పర భేదం ఉండదా అని ఈ ప్రశ్నని సంధించాడు రాముల వారు. అప్పుడు వశిష్ఠుల వారు అంటున్నారు, బ్రహ్మమే సమిష్టి జీవరూపాన్ని ధరించి, ముందు సమిష్టి రూపాన్ని ధరించింది. ఇప్పుడు నాలుగు శరీరాలకు చెప్పుకున్నాం కదా ఆయనకి ఆ సమిష్టి రూపాలని, అవ్యాకృత కారణ శరీరం అని, అలా హిరణ్యగర్భ సూక్ష్మ శరీరం అని, అలాగే విరాట్ రూప స్థూల శరీరం అని, స్వరాట్ మహాకారణ శరీరం అని చెప్పుకున్నాం కదా ముందు. అలా ఆ బ్రహ్మమే సమిష్టి రూపాన్ని ధరిస్తాడు ముందు, తర్వాత వ్యష్టి జీవ రూపాన్ని కూడా అదే ధరిస్తుంది ఆ బ్రహ్మమే. ఆ మహాజీవి ఏది సంకల్పిస్తాడో అది సత్వం భరిస్తుంది. అంటే మహాజీవి సంకల్పించిందే అవుతుంది. ఆ సంకల్పానికి లోబడే వ్యష్టి విభాగం కూడా ఏర్పడుతుంది. ముందు ఏదైనా ఒక పెద్ద రోడ్డు ఉందనుకోండి, నలభై అడుగుల రోడ్డు, అది ఆ రోడ్లోకి మళ్ళీ ఇరవై అడుగుల రోడ్లన్నీ వచ్చి కలుస్తాయి. అంటే మిగతా పేటలో ఇవన్నీ అంతే కదా. మళ్ళీ ఆ పేటలో ఇరవై అడుగుల రోడ్లో నుంచి పది అడుగుల రోడ్లోకి చిన్న చిన్న వెళ్తాయి. అక్కడి నుంచి ఏమవుతాయి, మళ్ళీ ఇంటికి ఒక దోవ ఏర్పడుతుంది అంతే కదా. టౌన్ ప్లానింగ్లో అదే కదా ఉండేది. అంటే ఆ చిన్నదాని నుంచి చివరికి నలభై అడుగుల రోడ్లు అన్నీ కలుస్తాయి. అక్కడేమో ఏకంగా ఉంటుంది, ఇక్కడికి వచ్చేటి వ్యక్తిగతంగా ఉంటుంది రోడ్డు. అలాగే ఇక్కడ కూడా వ్యష్టి విభాగం కూడా ఏర్పడుతుంది. అంటే సమిష్టి జీవుడు వ్యష్టి కావటం అన్నమాట.
ఆ అంటే ఈ పెద్ద రోడ్లో అందరూ కలిపి కామన్గా అన్నీ ఒక సూత్రాన్ని పాటించి వెళ్తారు. అక్కడ ఇంటి దగ్గరకు వచ్చాడు ఒక చిన్న రోడ్లో వ్యక్తిగతంగా తనకు కావాల్సినవి చేసుకుంటాడు కదా అట్లా. అలాగే ఆ బ్రహ్మం యొక్క ఇదంతా వ్యష్టి కావటం అనేది కూడా ఆయన ఇచ్చ లేలే. అందువల్ల వ్యష్టి జీవనులో కలిగిన ఇచ్చ కూడా ఎవరిదయ్యా అంటే ఆ మహాజీవునిదే. అంటే ఆ మహాజీవుడు ఇక్కడ లేకపోతే అసలు ఆ ఇచ్చ ఎలా కలుగుతుంది? కలగదు కదా. కాబట్టి అది కూడా ఆయనదే. అలాగే సమిష్టి జీవి తలచినంత మాత్రం చేతనే పనులు ఫలిస్తాయి అంటే. అలాగే వ్యష్టి జీవి ప్రయత్నం చేస్తేనే కానీ సిద్ధించదు. మనం ప్రయత్నం చేత మనం సిద్ధిని పొందుతాం. వెష్టి అలాగే ప్రభుత్వం తలుచుకుంది అనుకోండి, రాజు తలుచుకుంటే దెబ్బల కొరవ అని సామెత ఉంది కదా. అలాగే ప్రభుత్వం తలుచుకుందండి, ప్రభుత్వం అంటే మన అందరి ఉమ్మడి భావం, ఇది శక్తి. అది ఆ ఉమ్మడి శక్తి ఆయన తలుచుకున్నాడు అనుకోండి, అక్కడ ఉన్న చీఫ్ మినిస్టర్ లేదా ప్రైమ్ మినిస్టర్, ఆ పని అమ్మటే జరిగిపోతుంది. ఆయన సమిష్టి, మనం ఎష్టులు కదా. మనం తలుచుకుంటే మనం అని దాని ప్రయత్నం చేయాలి. అక్కడ ఆయన ప్రయత్నం సంకల్పిస్తే చాలు, ఆ అనుచరులు ఉంటారు, అమలు జరిపేస్తారు అట్లాగనమాట. కాబట్టి వెష్టి ప్రయత్నం, వెష్టి జీవి చేసే ప్రయత్నం అది ఫలించాలంటే అతను కొంత ప్రయత్నం చేయాల్సిందే. విరాట్ రూపుడైన మహాజీవి ఆద్యంతరహితుడు. అతడే కోట్ల కొలది జీవుల యొక్క స్వరూపమైన వాడు కూడా అతనే. అందుకని ఇక్కడ చెప్పాడు విరాట్ రూప మహాజీవి అని అని మనం స్థూల శరీరాలని చెప్పుకుంటున్నాం. విరాట్ రూప స్థూల శరీరం హిరణ్య అతడు కానిది అసలు ఏదీ లేదు. వాస్తవానికి ఇదంతా చైతన్యం యొక్క లీలయే అవుతుంది. అతడు కానిదేమీ లేదు, వాస్తవానికి ఇదంతా చైతన్యం యొక్క లీలయే అవుతుంది అన్నాడే. అయితే ఇక్కడ మనకు ఒక సందేహం వస్తుంది, ఇది సగం అర్థమై సగం అర్థమైపోతే గురువుగారు చెప్పారు అంతా బ్రహ్మమే అని, అది బాగా పట్టింది శిష్యుడికి. రోడ్డు మీద వెళుతున్నాడు, ఎదురుగా మావటి వాడు ఏనుగును తోలుకొస్తున్నాడు. ఓహో, ఈయనకి అంతా బ్రహ్మమే అని అర్థమైంది కాబట్టి, ఏనుగు కూడా బ్రహ్మమే కాబట్టి, నేను బ్రహ్మాన్నే కాబట్టి ఏనుగుని పక్కకు తొలకపోయినా ఏం పర్వాలేదు, అది మామూలుగా వెళ్ళిపోతుందిలే అనుకున్నాడు. అనుకుని ఎదురుగా వెళ్తుంటే ఏనుగు ఏం చేసింది, ఆ తొండంతో కాస్త పక్కకు తొప్పేసి నెమ్మదిగా తొ తొలగించేసి వెళ్ళింది పక్కన పడి. అప్పుడు ఆయనకు అనుమానం వచ్చింది. గురువుగారు కలిసి దగ్గరికి వెళ్ళాడు, అది నన్ను పక్కన పడేసి వెళ్ళింది, మరి నేను బ్రహ్మమే కదా, అది బ్రహ్మమే కదా స్వామి ఏమిటి అని. మరి పైన మావటివాడు ఉన్నాడా అని అడిగాడు ఆయన. ఆ ఉన్నాడు మావటివాడు అన్నాడు. మావటివాడు మరి ఏనుగు వస్తుంది పక్క తొలగండి అని చెప్పాడా లేదా అన్నాడు. చెప్పాడండి అన్నాడు. మరి చెప్పినవాడు బ్రహ్మమే కదా, నువ్వెందుకు తొలగలేదు? అది అట్లా అర్థం చేసుకోవటంలో తేడా ఉంటుంది అన్నమాట. మరి అట్లాగే మనం ఇంత ఇదంతా బ్రహ్మమే అని మనం ఊరుకుంటే ఎట్లా? మరి మన దేవతలందరూ ఆయుధాలు ఎందుకు ధరించి ఉన్నారు?
అంత బ్రహ్మమే. అయితే ధర్మహింస తదైవచ అహింస పరమో ధర్మ, ధర్మహింస తదైవచ. అహింస పరమో ధర్మమే. అయితే ధర్మాన్ని నిలబెట్టుకోవడం హింస కూడా ధర్మమే అని ధర్మహింస తదైవచ అంటే. కాబట్టి అంటే అవతల వాడు మనల్ని కొట్టబోతుంటే ఆడు బ్రహ్మమే కదా అని ఊరుకుంటే మనం దెబ్బలు తింటాం. కాబట్టి మనలోని బ్రహ్మం మేలుకోవాలన్నమాట. అప్పుడు ఆ రకంగా అర్థం చేసుకోవాలి అక్కడ మనం. కాబట్టి వాస్తవానికి అతడు కానిది ఏది ఉండదు. మనలో సంకల్పం వచ్చిందంటే మనలో అది కూడా బ్రహ్మ సంకల్పమే వాస్తవానికి. అలా అర్థం చేసుకోవాలి. వాస్తవానికి ఇదంతా చైతన్యం యొక్క లీలేనన్నమాట. ఓ రాఘవ, వాసనలను కర్మలను వదిలేసి నేను నీవు అనే భేదభావాలను కూడా వదిలేయి. అప్పుడు సత్యం ఒక్కటే మిగిలి ఉంటుంది. చిత్రూపం అనే స్తంభంలో, ఇక్కడ స్తంభాన్ని దేంతో పోల్చాడు? చిత్రూపంతో, బ్రహ్మతో పోల్చాడు అన్నమాట. చిత్రూపం అంటే ఆ బ్రహ్మ లాగా బ్రహ్మతో పోల్చినటువంటి ఆ స్తంభంలో మూడు లోకాలు అనే బొమ్మ చెక్కబడకుండానే ఉంది కదా. అంటే నిజంగా నిజంగా సృష్టి జరగనే లేదు, అవి ఉన్నాయి అందులోనే ఇదివరకే. కాబట్టి జాగ్రత్త అవస్థలోకి వచ్చినాక కలలోని వన్నీ అసత్యమని బోధపడేటట్లుగానే జ్ఞానులకు ఈ జగత్తు అసత్యమని తెలిసి వస్తోంది. ఈ జగత్తుని బ్రహ్మస్వరూపానికి వేరు కానిదిగా భావిస్తారు ఎవరు? జ్ఞానులు. అంటే ఈ గ్రా ఎక్కడ ఏది చూసినా అదంతా బ్రహ్మమే అనే భావంతోనే ప్రవర్తిస్తారన్నమాట జ్ఞానులు. అజ్ఞానులే జగత్తు బ్రహ్మ అనే శబ్దాలకి వేరు వేరు అర్థాలని గ్రహిస్తున్నారు. లేకపోతే జమ జగత్తు బ్రహ్మ అంతా ఒకటే అని జ్ఞానులు భావిస్తే అజ్ఞానులకు అది రెండు వేరుగా కనపడుతుంది. వాస్తవానికి ఆ రెండు వేరు కావన్నమాట. ఓ రామ, నీకు ఈ విషయం ఇంకా బాగా అర్థం కావాలి అంటే మండపోపాఖ్యానం అంటే లీలోపాఖ్యానం అనేది చెబుతాను, ఆ వృత్తాంతం చెబుతాను, అప్పుడు నీకు ఉన్న సందేహాలన్నీ తీరతాయి అని చెప్పి ఇవాళ ఆయన స్పష్టం చేశారు రాముల వారికి. రేపు ఆ లీలోపాఖ్యానంలో ఏం చెబుతారో, ఏ రకంగా సందేహాలన్నీ తీరుస్తారో.